నమస్తే సార్.
అరవద్దండి, అరవద్దండి.
నమస్తే సార్.
నమస్కారం.
నమస్కారం, బాగున్నాం సార్.
క్షమించాలి, జరిగింది చాలా పెద్ద పొరపాటు జరిగింది.
అదే.
ప్రభుత్వం తెలియదు అసలు, మాకు ఎవరికి తెలియదు కూడా తెలియదు. అధికారులు నాకు చెప్పలేదు. పిఎఫ్ఐ ఏకపక్షంగా లైబ్రరీ ఇచ్చారు. నేను ఆల్రెడీ ఢిల్లీ వెళ్తే కూడా మాట్లాడాను, ఇక్కడ అధికారులకు చెప్పాను. ఎందుకంటే రోడ్డు కూడా వాళ్ళు ఏదో లెటర్ ప్లాన్ చేస్తారు ప్రభుత్వానికి. అది కూడా నేను కోఆర్డినేట్ చేస్తాను స్వామి. నేను అది పర్సనల్గా నేను మానిటర్ చేస్తున్నా, నేను చూసుకుంటున్నాను. ఇది నేను ఆల్రెడీ కూడా పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాను. ఇదిగా క్వైట్ మనం చేయాల్సిన పని మనం చేసుకున్నాం. నాది బాధ్యత స్వామి, నేనే చేయగలను.
అదే సార్, అవును సార్.
మీరు ఆగండి, ఎవరు చేసుకోండి. నా సైడ్ నుంచి నేను ఒక బస్సు కూడా అటాచ్ చేస్తే ఎప్పుడు ఏమున్నా కూడా మీరు మీ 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 దగ్గర ఎవరు ఉన్నారు
అదే సార్, బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్. అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్.
స్వామి? అది అయిపోయింది స్వామి. నేను ఆర్డర్స్ ఇచ్చేసాను, చేసుకుంటాను. నథింగ్ నేను సెట్ చేస్తాను స్వామి. అది అది నా దృష్టికి వచ్చింది స్వామి, నేను చూసుకుంటాను స్వామి.
అవును సార్. అదే సార్ మన అదే సార్, నాయనగారు 95లో స్వామి సమాధి అయ్యారు, కాశీనాయన గారు.
అవును స్వామి,
ఈయన మన యొక్క షిరిడిన సాయినాథుని లేక ఈయన గొప్ప మహనీయుడు మా యొక్క ఏరియాలో.
అవును స్వామి, నాకు తెలుసు స్వామి.
నాయనగారి ఎన్నో వందల ఆశ్రమాలు ఉన్నాయి.
అవును స్వామి,
నాయనగారు వచ్చిన తర్వాతనే ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు. ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే
అవును స్వామి,
అది. ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ, ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన.
అవును స్వామి,
కాబట్టి స్వామివారికి నాయనగారు 95లో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు. ఆ సమాధి అయినప్పటి నుంచి ఈ నాలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్. దత్తపౌర్ణమి రోజు స్వామి సమాధి అయ్యారు.
అవును స్వామి,
ఈ యొక్క జ్యోతి క్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినారు సార్. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది. ఆయన తవ్వి తవ్వించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమెను నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క బయటికి బయలుదేరి ఈ ప్రాంతాలన్నింటిలో అన్నదానం చేయనైనా అన్నదానం గొప్పది అన్నదానికని ఆయన పోయి ఈ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ నాలుగు రాష్ట్రాలలో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరన్నా కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనం ఇస్తూ ఉండేవాడు స్వామి.
అవును స్వామి,
కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్, ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో రోడ్డు వేయడం కానీ కరెంటు ఇవ్వడం కానీ కాశీనాయన మండలి పెట్టినది కూడా నాయనగారి టైంలోనే మేడం.
అవును స్వామి,
మన చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ రోడ్డు కానీ మండలం కానీ అభివృద్ధి పని అంతా కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది.
అవును స్వామి, అవును స్వామి.
కాబట్టి ఇప్పుడు ఏమైందంటే.